SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Tesla లాంటి కంపెనీస్, అంటే స్టార్లింక్ నుంచి Tesla వరకు టోటల్ పవర్ అని అంటే మనం డెఫినెట్లీ మస్క్ని రిఫర్ చేస్తాం. ఇది one side of the coin, sir. నార్మల్గా అమెరికా కూడా మేబీ తీసుకుంటున్న తన కొత్త కొత్త ఆలోచనల వల్ల కానీ, డెసిషన్స్ వల్ల కానీ, సే ఫర్ ఎగ్జాంపుల్ చైనాకి అమెరికాకి పడట్లేదు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి పాకిస్తాన్ని సపోర్ట్ ఇంటర్నల్గా చేసినా కొన్ని దేశాలు అమెరికాని ఇష్టపడట్లేదు because of XYZ reasons. డీటెయిల్డ్గా నేను మాట్లాడలేదు. Whereas coming to Elon Musk, ఇందాక నేను చెప్పినట్లుగా Starlink to Tesla, world wide consumers ఉన్నారు for his power.
Correct.
So బేసికల్గా ఇలాంటి డెసిషన్ వల్ల, అంటే ఎలాన్ మస్క్ లాంటి ఒక మనిషితో పెట్టుకోవడం వల్ల ట్రంప్ మళ్ళీ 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 ఒక్కడే అవుతున్నాడా సార్?
ట్రంప్ అదే చెప్పాను, ఆయనకి ఇంకేంటంటే నెక్స్ట్ టర్మ్ లేదు కదా.
సో తెగించేశాడంటారా?
అంత అయిపోయింది. ఈ టర్మ్ నాకు పనికి వచ్చేసాడు, అయిపోయింది. కరివేపాకు పడేస్తాడు, పక్కన పడేస్తున్నాడు, అంతే, పని అయిపోయింది.
ఒక చిన్న సహాయం చేస్తేనే మనం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం కదా సార్ భారతదేశంలో.
అది లేదు వాళ్ళకి. మెటీరియల్ ఎమోషన్స్ అంతే, వాళ్ళకి పర్సనల్ ఎమోషన్స్ లేదు. మెటీరియలిస్టిక్. నువ్వు నాకేసో ఏం చేసావు అంతే, చేసావా బాగా చేసావు, thank you very much, అయిపోయింది. మన అట్లా కాదు, మనకు ఎవరైనా చిన్న ఫేవర్ చేస్తే మనం గుర్తుపెట్టుకుంటాం ఎప్పుడు. మనకు ఇంకా ఇండియాలో ఇంకా ఎమోషన్స్ చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎంత పెద్దోళ్ళైనా కానీ వాళ్ళ మమ్మీ ముందు సిగరెట్ తాగుతున్న మమ్మీ ముందు డాడీ ముందు సిగరెట్ తాగరు. He must be in 50s also, but వాళ్ళు బయటికి వెళ్ళి తాగుతారు సిగరెట్. చూసాను చాలామంది నా ఫ్రెండ్స్ని అట్లా. ఆ రెస్పెక్ట్ మెయింటైన్ చేస్తారు. ఫ్యామిలీ అనే ఒక యూనిట్ ఉంటుంది మన దగ్గర, వాళ్ళకి అట్లా లేదు. అక్కడ చాలా మట్టుకు మెటీరియలిస్టిక్ అయిపోయినాం, మనం కూడా అవుతున్నాం స్లోలీ, ఆ రూట్కి వచ్చేస్తున్నాం మనం కూడా. ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో Starlink is a very important thing, miss అయ్యాను నేను అది. స్టార్లింక్ చూడు, ఇప్పుడు నీళ్ళు ఇండియాలో లైసెన్స్ వచ్చేస్తుంది వాళ్ళకి.
Exactly sir.
No, India America కన్నా పెద్ద మార్కెట్ మొబైల్ ఫోన్స్లో, టెక్నికలీ స్పీకింగ్ నంబర్ వైజ్ 140 కోట్ల మంది ఉన్నాం మనం. సో న్యాచురలీ మార్కెట్లో ఇంకా యాక్సెప్టెన్స్ ఎక్కువ అవుతుంది. జియో వచ్చినప్పుడు క్రియేట్ చేసిన అదే రెవల్యూషన్ స్టార్లింక్లో క్రియేట్ అవుతుంది. ఇప్పుడు యుక్రెయిన్ లాంటి రాష్ట్రం ఎప్పుడో వాళ్ళ కమ్యూనికేషన్ కంప్లీట్ బ్లాక్అవుట్ అయిపోతుంది. యుక్రెయిన్ రష్యా యుద్ధంలో ఇప్పుడు కూడా స్టార్లింక్ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది యుక్రెయిన్లో. ఎక్కడెక్కడ మార్కెట్ ఉందో అక్కడికి వెళ్తున్నారు ఎలాన్ మస్క్. కానీ ట్రంప్ని పెట్టుకొని తోడు వెళ్తే ఆయనకు కూడా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా కానీ ట్రంప్ వ్యతిరేకంగా కోపం ఉన్న ఏదైనా కంట్రీ ఉందనుకోండి, ఏదైనా పొలిటీషియన్ పార్టీ ఉందనుకోండి, ఈయన పక్కన పెట్టేస్తారు. We will have nothing to do with Elon Musk అంటారు. అప్పుడు ఇది లైబిలిటీ అయిపోయింది ఆయనకు కూడా. అదే వైపు ట్రంప్కి ఏంటంటే మళ్ళీ ఇప్పుడు డబ్బులు అయితే వచ్చేసింది కదా, 250 మిలియన్ వచ్చేసింది, ఎలక్షన్ కలిసేసిన అయిపోయింది, ఉంటే వాడు ఉంటాడు లేకుంటే పోతాడని. ఇప్పుడు నిన్న ఈ లాస్ ఏంజలస్ జరిగిన గొడవ తర్వాత ఎలాన్ మస్క్ ట్వీట్ చేశారు సపోర్ట్గా ట్రంప్ని, saying that action has be taken అని చెప్పి. మొత్తం 100% డివోర్స్ కాలేదు కానీ నడుస్తుంది అన్నమాట. ఒక వైపుగా బిజినెస్ రిలేషన్షిప్లో ఎప్పుడూ పొలిటీషియన్స్ని ఒక దూరం దాకా పెట్టుకోవాలి మనం. చాలా దగ్గర తీసుకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. అది మనం ధీరుభాయ్ అంబానీ నుంచి, టాటాస్ నుంచి, గోద్రేజ్ నుంచి, బిర్లా నుంచి ఇప్పుడు అదానీ అంబానీ దాకా చూస్తూ వస్తున్నాం మనం. మీరు ఎప్పుడు దగ్గర వస్తారు ఏదైనా పొలిటీషియన్స్, నెక్స్ట్ ఏదో వచ్చే పార్టీ చూడండి మిమ్మల్ని కొడతారు వచ్చేవాళ్ళు 100%.
అది మీడియా ఉండొచ్చు, బిజినెస్ ఉండొచ్చు, ఎక్కడైనా కానివ్వండి. అది ట్రంప్ అండ్ ఎలాన్ మస్క్ జరిగిన ఈ గొడవల మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, వన్ is వాళ్ళిద్దరు నడిమిట్లో ఉన్న ఈగో. సెకండ్, ఇలాన్ మస్క్కి బిజినెస్ మీద చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. Tesla ఆల్రెడీ సేల్స్లో చాలా మటుకు పడిపోయింది యూఎస్లో. దాని నడిమిట్లు వీళ్ళిద్దరు నడిమిట్లు ఈ గొడవ పెద్ద. ఆ కొత్త బిల్లో ఇన్సెంటివ్స్ తీసేస్తున్నారు ఎలక్ట్రిక్ వెహికల్స్.
సార్, యాక్చువల్లీ ఇది out of the box question. అది I don't know if I'm right or wrong, but ఒక చిన్న కనెక్షన్ ఉందేమో అని ఒక ఆశతో అడుగుతున్నా.
అడగండి.
Elon Musk versus Donald Trump fight జరుగుతుంది సార్. ఇప్పుడు Elon Musk Starlink is now open to India. అలాగే ఈ నేపథ్యంలో Russia is offering its secret code regarding those fighter planes ఇండియాలోకి.
SU.
ఈ పొజిషన్లో వీళ్ళిద్దరి మధ్యలో ఈ క్లాష్ని can India take advantage of it?
We should.
Oh wow!
ఎందుకంటే సి, ఎప్పుడు చెప్తారు, "No permanent friends and enemies in politics" అని. ఇవాళ ఎనిమీగా ఉన్నారు, రేపు ఫ్రెండే అయిపోతారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉన్నారు? సడన్గా చంద్రబాబు నాయుడు మోదీ యొక్క సైడ్కి వచ్చేసారు. నితీష్ కుమార్ ఒక సైడ్ వెళ్ళారు, మళ్ళీ వచ్చేసారు. I'm just taking example, local examples.
Exactly.
See, Elon Musk is పాలిటిక్స్లో ఎక్కువ లేరు. కానీ ఎలాన్ మస్క్ రేపు భారతదేశంలో వచ్చినప్పుడు ఆయనకు ఒక బిజినెస్ ఆపర్చునిటీ తెలిసిపోతుంది. ఆల్రెడీ మనం చెప్పాం.
ఆల్రెడీ మనం పెద్ద మార్కెట్ అన్నది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు.
ఆయనకి ఎప్పుడో చెప్పాం, ఇక్కడ వచ్చి మీరు కార్లు తయారు చేయండి. కానీ ఆయన లాజిక్ ఏంటంటే, నాకు ఇంత వాల్యూమ్ ఉండదు కార్ యూనిట్ పెట్టుకోవడానికి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నడిపించిన తర్వాత మార్కెట్ ఉందని తెలిస్తే నేను ఒక మార్కెట్ పెట్టుకుంటాను. గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఫోర్డ్ లాంటి కార్స్ ఫెయిల్ అయిన ఇండియాలో.
Right sir.
It's a major American brand Ford అనేది. అది ఇండియాలో ఫెయిల్ అయింది అది. దాని టైంలో చాలా మటుకు సుజుకి లాంటి కంపెనీ కానివ్వండి, మిగతా బయట నుంచి వచ్చే ఎన్నో కంపెనీలు సక్సీడ్ అయింది ఇక్కడ ఇండియాలో. హ్యూండై లాంటి కంపెనీ సక్సీడ్ అయింది. ఎందుకంటే మీరు ఆ బిజినెస్ నేర్చుకోవాలి ఎక్కడ వెళ్ళినా కానీ. And Elon Musk is a very technology savvy అంటారు మనం. అది ఆయన ఏ కంట్రీకి వెళ్ళినప్పుడు, మోదీతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ లాంగ్వేజ్ వాళ్ళది ఉంటుంది చూడండి, టెక్నాలజీ లాంగ్వేజ్లో మాట్లాడతారు వాళ్ళు. అదే టైంలో మీ ఇది ఈ రిలేషన్షిప్ మీరు, నేను మళ్ళీ చెప్తూ చెప్తూ, మన మెటా జుకర్బర్గ్ దగ్గర కనిపించదు. Whereas you'll see Sundar Pichai having a similar relationship. అంటే మీరు పొలిటీషియన్స్ ఎప్పుడు టచ్లో ఉంటే మీకు మీ పాలసీస్ని కొంచెం ట్విస్ట్ చేసుకోవచ్చు కావాలంటే. లేదు, రేపు నేను స్టార్లింక్లో ఇండియాని రానియనని చెప్పిన అనుకోండి, పెద్ద ప్రాబ్లం అయిపోతుండే. ఎవరికి? Elon Musk.
Obviously for the country like India మనకే ఉంటుంది.
Because మన దగ్గర స్టార్లింక్ టెక్నాలజీ వేర్, it's not regular, it's through the satellite directly. Okay, మనకి టవర్లు అది ఇది వాళ్ళకి ఎక్కువ గొడవ లేదు అక్కడ అనమాట. సో డెఫినెట్లీ మార్కెట్ డిస్ట్రప్షన్ ఉంటుంది, పుష్ బ్యాక్ ఉంటుంది. కానీ ఇప్పుడు యూఎస్ఏ జరిగింది ఏంటంటే, ఒక మెచ్యూర్ మార్కెట్ యూఎస్లో, అక్కడ నేను కార్లు అమ్మలేకపోతాను, పాలసీ మారిపోయింది, బడ్జెట్ ఏంటి ఇది, రెడిక్యులస్ బడ్జెట్ అంటున్నారు, బిగ్ బ్యూటిఫుల్ బడ్జెట్ అని ట్రంప్ చెప్తున్నారు. కానీ it is absolutely nonsense అని చెప్తున్నారు. దాంట్లో ఇప్పుడు కొత్త వార్నింగ్ ఏంటంటే, ట్రంప్కి భయం ఏంటంటే, ఇప్పుడు అది కాంగ్రెస్లో బిల్ పాస్ కావాలంటే మళ్ళీ ఈయన పుల్లలు పెడతాడేమో అని భయం ఉంది.
Elon Musk ఎవరో చెప్పారంట, ట్రంప్ ఎలాన్ మస్క్ కొంతమంది రిపబ్లికన్స్ నుంచి ఈవెన్ డెమోక్రట్స్కి డబ్బులు ఇచ్చి వ్యతిరేకంగా ఓట్ చేయమంటారంట. And Trump is given a warning yesterday, don't try and do that అని చెప్పి. బట్ ట్రంప్కి భయం ఉంది, so he can do damage. డెఫినెట్గా డ్యామేజ్ చేయొచ్చు ట్రంప్ని. కానీ ట్రంప్ ఏమంటాడు, నాకైతే నేను చెప్పిన దీనికంటే ముందు చెప్పినట్టు నాకంతా అయిపోయింది, నా టర్మే అయిపోయింది, అది నెక్స్ట్ వచ్చి ఎవరైనా వ్యాన్స్ వాళ్ళ ప్రాబ్లం, అది వాళ్ళు చూసుకుంటారని చెప్తారనమాట.
సో బేసికల్గా వీళ్ళిద్దరి మధ్యలో గొడవ ఇంకా ఎంత ఎక్స్టెండ్ అవుతుందో అయితే తెలియదు, కానీ అట్లీస్ట్ ఏదైనా ఒక చిన్న స్కోప్ ఉన్నా సరే, ట్రంప్ ఎలా అయితే అమెరికా ఫస్ట్ అనుకుంటాడో అట్లా మనం కూడా ఇండియా ఫస్ట్ అని అనుకుంటే, if we can get some advantage out of it, not that వాళ్ళిద్దరు కొట్టుకోవాలని కాదు, బట్ ఈ కాన్సిక్వెన్సెస్లో what best India can draw out of it, if we can.
Manufacturing base, get Tesla to make in India for Asia, for Asia.
Wonderful sir, if this is going to happen,
మన దగ్గర అంత కన్జంప్షన్ ఉండదు.
we're also going to create a huge impact globally then
So we create a manufacturing base. భారతదేశంలో Tesla క్రియేట్ చేసి ఇక్కడ అమ్మడం అనేది ఒక లిమిటెడ్ మార్కెట్ ఉంటుంది, కానీ మీరు ఏషియాకి అమ్మొచ్చు. రేపు టారిఫ్ వార్స్ తర్వాత మనం చూసాం, ఏషియన్ కంట్రీస్ చాలా మటుకు చైనా మీద డిపెండెన్స్ తగ్గిస్తున్నారు, ఈవెన్ యూఎస్ తగ్గిస్తున్నారు, యూరోప్ తగ్గిస్తున్నారు. సో this is opportunity మన దగ్గర India much.
for India to emerge out.
And second, ఆయన యూజ్ చేస్తున్న మిగతా టెక్నాలజీస్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్ ఎక్స్, మన ఇస్రోకి ఒక లిమిట్ ఉంది, we cannot go beyond a certain point. కానీ హెవీ లిఫ్ట్ వెహికల్స్ ఉంటుంది మన దగ్గర, హెవీ లిఫ్ట్ శాటిలైట్స్, అది మనం చేయలేము. Elon Musk can do it. ఆయన అది వాడి మన ఇంకా ఆస్ట్రోనాట్స్ తీసుకెళ్ళడం, రేపు ఒక స్పేస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేయడం పాసిబుల్. Who said? మనం ఆల్రెడీ చేస్తున్నాం కదా త్రూ గగన్యాన్ మనం చేయబోతున్నాం.
Adani and Modi relation లాగా maybe Elon Musk and Modi relation కూడా స్ట్రాంగ్ అవ్వాలని ఈ నేపథ్యంలో అనుకుందాం sir.
Business man అండి, Elon Musk is a pure business man. ఆయనకి నాకేమిస్తారు చెప్పండి, నేను చేసిస్తాను మీకు, అంతే. సో that is, అంటే Trump is like that, transaction people అంటారు వీళ్ళని. నాకేమిస్తారు నేనే ఇస్తాను, చెప్తాను క్లియర్గా. Trump is like that. పాకిస్తాన్కి వెళ్ళి బిట్ కాయిన్ చేసుకున్నారు, పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే పాకిస్తాన్ ఎకానమీ కొలాప్స్ అయితే బిట్ కాయిన్ మొత్తం పోతుంది. So naturally Trump has to be friendly with them అనమాట, దానికోసం. So it can be many things. మీరు చెప్పినట్టు రష్యా నుంచి సోర్స్ కోడ్ రావడము, ఎందుకంటే ఇప్పుడు మన రఫాల్ చూడండి, హైదరాబాద్లో తయారుగా అవుతుంది, దాన్ని ఎంత మొత్తం ఆల్మోస్ట్ ఎంటైర్ కేసింగ్ ఫ్యూస్లాజ్ ఇక్కడ తయారుగా అవుతుంది. సో బిగ్ థింగ్, చాలామంది అర్థం చేసుకుంటలేరు.
We're equally equipped, but just waiting for the right moment అనుకుందాం.
అంతే. అని see to bring these technology people చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడున్న వరల్డ్లో, ఇప్పుడున్న లోకంలో.
Let us.
Trump realized it one time, కానీ ఆయన డబ్బుల మీద పడ్డాడు. ఎలాన్ మస్క్ నుంచి 250 మిలియన్ వస్తే చాలా పెద్ద అమౌంట్, ఎందుకంటే మిగతా మీ వాళ్ళు ఒక 5 మిలియన్ లేకుంటే 6 మిలియన్ డాలర్లు ఇస్తారనమాట. అదే చంక్ కంప్లీట్గా 250 మిలియన్ ఇవ్వడం అంటే చాలా పెద్ద అమౌంట్ ఉండేది ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో. ఆ బిల్డప్ చాలా ఉండే అక్కడ అనమాట. కానీ మన దగ్గర వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మన దగ్గర మెయిన్లీ when India Atmanirbhar అని మాట్లాడుకుంటున్నప్పుడు డెఫినెట్గా అక్కడి నుంచి గుంజి తీసుకొస్తే ట్రంప్ కూడా కోపం వస్తుంది డెఫినెట్లీ. కానీ ఏం చేయలేడు ఎక్కువ, ఎందుకంటే you're bringing an American to India, India తయారు చేయడం కాదు అది. సో అది టెక్నాలజీ వైజ్ మనకు కూడా చాలా నేర్చుకోవాలి, చాలా ఉంది ఎలాన్ Musk దగ్గర నుంచి.
Yes sir,
And we should use him, there no problem regarding that. ఎందుకు వాడుకోవద్దండి, వాడుకుందాం మనం.
done sir. Thank you so much sir.
Thank you,
News and నిజాలలో చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడారు.
thank you.
Thank you.